నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి దివంగత జయలలిత ఎస్టేట్లో జరిగిన దొంగతనానికి సంబంధించిన కేసు ఇంకా అది కొనసాగుతూనే ఉంది ఆంజనేయుల తోకలాగా. అయితే ప్రస్తుతం డొంక కదిలింది కేసు సంబంధించి. ఎందుకంటే జయలలిత చనిపోయిన తర్వాత ఆమె కొడనాడు ఎస్టేట్లో 2017లో అక్కడ సెక్యూరిటీ గార్డ్ బహదూర్ని హత్య చేసి ఎస్టేట్లో విలువైన వస్తువులు దోచుకెళ్ళారు దుండగులు. ఈ కేసు స్థానిక పోలీసులు చానాళ్ళు విచారించారు, కానీ ఎలాంటి ఫలితం లేదు. దీంతో dmk అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కేసును సిఐడికి అప్పగించింది. సిఐడి అధికారులు దాదాపు కొంతమంది అరెస్ట్ చేశారు, చాలామంది విచారిస్తూనే ఉన్నారు. ఈ నేపథ్యంలో సిఐడి అధికారులు తమను విచారించకుండా జయలలిత నెచ్చెలి ఎవరు శశికళ ప్లస్ మాజీ ముఖ్యమంత్రి పళనిస్వామి ఇద్దరు కూడా జిల్లా కోర్టుకు వెళ్ళి తమను విచారించకుండా అరెస్ట్ చేయకుండా ఆర్డర్ తెచ్చుకున్నారు కోర్టు నుంచి. అయితే ఇది వాళ్లకు సిఐడి అధికారులకు వాళ్ళ విచారణ మస్తు అనిపించినట్టుంది. వెంటనే మద్రాస్ హైకోర్టుకు వెళ్ళారు. మద్రాస్ హైకోర్టు జిల్లా కోర్టు ఇచ్చిన ఏది విచారించకుండా ఇచ్చిన ముందుగా ఆ ఆదేశాలను రద్దు చేస్తూ అటు మాజీ ముఖ్యమంత్రి పళనిస్వామిని, జయలలిత నెచ్చరి శశికళను కూడా విచారించేందుకు ఆదేశాలు జారీ అనుమతి చేసింది. సో ఇక మీదట కొడనాడు ఎస్టేట్ దొంగతనం కేసు కొలికి వస్తుంది. ఎందుకంటే డొంక కదిలింది. చెన్నై హైకోర్టు ఏది కలగజేసుకోవడంతో మొత్తానికి జయలలిత సంబంధించిన ఎస్టేట్, కొడనాడు ఎస్టేట్కి సంబంధించి దొంగతనం కేసు, అప్పుడు murder case, security murder case ఇప్పుడు డొంక కదిలింది. ఇకనైనా ఒక కొలికి వస్తుందని తమిళనాడు ప్రజలు ఆశిస్తున్నారు. రాజకీయ పక్షాలు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నాయి.